సో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసరికి మనకి డిజిటల్ అనమాట. శ్రీకృష్ణలో అయితే ఉన్నాము. డిజిటల్లో చాలా కలెక్షన్ అయితే చాలా వెరైటీ అయితే వచ్చేసింది. కట్లన్నీ చూసుకున్నారు కదా, ఇంకా కలెక్షన్ చాలా ఉంది. సో ఎవరు మిస్ అవ్వద్దు, స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Guys, welcome back to ND trends Guntur. ఇప్పుడు కలెక్షన్ చూసుకుంటే ప్రతిదీ కూడా అన్నైతే ఫుల్ కలెక్షన్ అయితే మాల్ తెచ్చేశారు. అండ్ వివరంగా అడ్రస్ కానివ్వండి, ఇదేంటి అసలు ఐటమ్ అనేది కూడా తెలుసుకుందాం అనమాట. ముందుగా మన అడ్రస్ అన్న.
మన address Srikrishna sarees, shop number 72AB, Vaishnavi complex అండి, గుంటూరు. మన ఏ బ్లాక్లో ఉంటుంది, ఓకేనా?
ఓకే,
ఇది లేటెస్ట్ ఐటమ్. ఇది పేరేం తెలుసు స్వామి ఇది?
పేర్లు చెప్పాలన్న ఐటమ్ మటుకు మస్తుంది.
Sirimalli digital and fancy mistake.
Sirimalli digital and fancy. Okay, Mistake అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు, చెప్పలేము.
5.5 నుంచి 6.5 మీటర్లు.
ఓకే
ఇది Sunday వీడియో వెళ్తున్నాం. ఈ Sunday వచ్చేకల్లా మ్యాక్సిమంగా 5 నుంచి 10 వీడియోలు వెళ్తాం.
ఓకే.
ఇవన్నీ రిలీజ్ అయిపోయినా వన్ డే ఆఫరే ఉంటుంది.
సో వీడియో రిలీజ్ అయిన కానీ 24 గంటల ఆఫర్ ఉంటుంది.
24 గంటలు ఉంటుంది. ఏ వీడియో తీసుకుంటే ఆ వీడియోలో చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఇంకో వీడియో చూసి ఇది క్యాన్సిల్ అంటే కుదరదు.
ఓకే ఓకే. మనకు వచ్చేసరికి ఏ వీడియోలో చూసుకుంటే ఆ వీడియోలోనే బుక్ చేసేసుకోండి. తొందరగా ఐటమ్ బుక్ చేసుకోండి, ఎందుకంటే కస్టమర్స్కి అల్టిమేట్ ఆఫర్ అయితే వచ్చేసింది. అండ్ ఆఫర్ కూడా రేట్ కానీ ఏదైనా కానీ మనం చూసుకుందాం. బ్లౌజ్ కూడా మీటర్ వచ్చిందనమాట. మనకు చూసుకుంటే డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు. ఒక 2-3 శారీస్ అయితే ఓపెన్ చేసి చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అన్నది. అండ్ నిజంగా డిజైన్స్ చూసుకుంటే మటుకు అల్టిమేట్ డిజైన్స్ అనమాట. బయట 600, 1000 రూపాయలు అట్లా.
1550 రూపాయలు స్టార్టింగ్ ఇది బయట.
ఇదా? ఓకే, 1550 రూపాయలు స్టార్టింగ్ది బ్లౌజు.
బ్లౌజ్
శారీ వచ్చేసరికి ఇదండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది. బార్డర్ చూసుకుంటే మనకు బార్డర్ అల్టిమేట్ అనమాట. నిజంగా ప్రతి బార్డర్ కూడా మనకి జెర్రీ బార్డర్ టైప్లో వచ్చింది. ప్రతి శారీ చూసుకుంటే ఓపెన్ చేసి ఇది ఉల్టా ఉంది, అంటే బ్లౌజ్ బయటకు ఉందనమాట. ఇదిగోండి శారీ ఇది అనమాట. నిజంగా శారీ అనేది చాలా చాలా బాగున్నాయి. అండ్ డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ అనమాట. రేటు కూడా మనం రివీల్ చేద్దాం, ఎందుకంటే చాలామంది కూడా వీడియో చూడకుండా వివరాలు అడిగేస్తున్నారు. సో అందుకే అదిగోండి డ్యామేజ్
ఈ డ్యామేజ్ కూడా మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ బ్లౌజ్ కట్ చేసుకుంటే చిన్న ముక్క కట్ చేసుకొని ఇక్కడ జాయింట్ లైట్గా రఫ్ లాక్కుంటే కూర్చో కట్ చేయకి వెళ్ళిపోతుంది.
ఖర్చు.
ప్రాబ్లం అంటే ఏముండదు. అలా అని పెద్ద ప్రతిదీ పెద్ద డ్యామేజ్లో ఉండవు, ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు.
ఓకే, సో డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, 90% ఆఫ్ డ్యామేజ్ అయితే రాదండి. అండ్ ఇది చూసుకుంటే డిజిటల్ బా శారీ ఓపెన్ చేసే మటుకు నిజంగా ఇవే శారీస్ షోరూమ్స్కి వెళ్తే ఎంత ప్రైస్కి వెళ్ళిపోయిందో మీరే చెప్పండి. అండ్ బ్లౌజ్ వస్తే మీటర్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి ఇది పల్లోనా? ఓకే, పల్లో చూసుకుంటే మనకి పల్లోలో కూడా వీవింగ్ టైప్ ఎలా వచ్చింది సార్? శారీ మొత్తం కూడా వీవింగ్. అండ్ ఇది లంగావని స్టైల్.
లంగావని
ఓకే, మనకి చూసుకుంటే కచ్చింగ్ స్టైల్లో లంగావని స్టైల్ వస్తుంది అనమాట. అండ్ డిఫరెంట్ కలెక్షను, కొత్త కలెక్షను. ఇది మనకి చూసుకుంటే రేటు అన్నీ వివరం చెప్తారు. లాస్ట్లో చాలామంది రేటు చెప్పట్లేదని కామెంట్లు చెప్తున్నారు. రేటు చెప్తామండి, రేటు కూడా అన్నీ వస్తాయి. అండ్ ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Vaishnavi complex. Vaishnavi కాంప్లెక్స్లో వచ్చేసరికి 72A 72B అనమాట. ఈ శారీ చూసుకోండి, మీకు డిజైన్ ఎలా ఉందో. అండ్ దీనికి 10 ఆఫ్ 10 ఇవ్వచ్చు అనమాట. ఇలా ఈ కలెక్షన్కి డిజిటల్ టైప్కి, అంటే డిజిటల్లో కూడా హై ఫ్యాన్సీ డిజిటల్ అనమాట ఇది. మీరు క్వాలిటీ చూసుకుంటే మీకే అర్థమవుతుంది ఈజీగా. ఇదిగోండి క్వాలిటీ చూడండి ఎంత బాగుందో చూసారా, షైనింగ్ అనేది ఎలా కనపడుతుందో. మనకి పల్లో పాట అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. ఇది కూడా ఇంత మంచి కలెక్షను నిజం చెప్తున్నా, కస్టమర్స్కి మీరు ఒక శారీ పేరప్ చేసుకుంటే మీకు వచ్చేసరికి అల్టిమేట్గా ఉంటుంది అనమాట. ఇంకొకటి ఒక 4-5 శారీస్ తీసుకున్నా మీకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైజే వస్తుంది. 10 శారీస్ తీసుకున్నా హోల్సేల్ ప్రైజే వస్తుంది. ఎలా తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైజే వస్తుంది అనమాట. కానీ ఒకటి ఇందులో డిఫరెంట్ ఏంటంటే మీకు డ్యామేజ్ వచ్చినా కూడా ఫ్రాక్స్కి అయితే అసలు లాంగ్ ఫ్రాక్స్కైనా కుట్టుకోవచ్చు. ఎందుకంటే పట్టు స్టైల్ ఇప్పుడు పండక్కి పట్టు స్టైల్ అడుగుతారు కాబట్టి లాంగ్ ఫ్రాక్ కూడా కుట్టుకోవచ్చు అనమాట. మీకు మనకి ఇంత మంచి కలెక్షన్ కూడా చూసుకుంటే. అండ్ ఇదిగోండి ఇది వచ్చేసరికి ఓకే, ఇది బ్లౌజు, అది కట్చింగ్. సో కట్చింగ్ కూడా దీనికి దానికి వివరం అనేది మనకి ఇచ్చారు. శారీ టర్న్ ఆన్ చేసి చూపిస్తే వీవింగ్ కూడా మనకి చాలా బాగా వచ్చింది అనమాట.
20 శారీస్ కొన్న వాళ్ళకి వీడియో కాల్ ఉంది.
20 శారీస్. ఓకే, సో 20 శారీస్ కొన్నోళ్ళకి ఇది బార్డర్ నిజంగా శారీలో పేరప్ అయింది. కానీ నేను చాలా క్లారిటీగా చూపిస్తాను చూడండి డిజైన్. మీకు వీవింగ్ అనేది ఎలా ప్రతి శారీ వీవింగ్ కూడా మీకు చాలా వివరంగా వస్తుంది అనమాట. అండ్ మీకు శారీ బార్డర్ చూడండి. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్లో కూడా కట్చింగ్లో కూడా ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది కదా, అలా చూసుకున్నా కూడా మీకు చాలా డిఫరెంట్ కలెక్షన్. ఎంత మంచి కలెక్షన్, అసలు మెరుస్తుంది అనమాట శారీ అయితే. దీనికి డ్యామేజ్ రాలేదు, తీసుకునే వాళ్ళు ఎవరో కానీ.
స్వామి డ్యామేజ్ వస్తే కొనుక్కోమను, మనకి తెలియదు, మనకు అవపడదు, కస్టమర్కి అవపడింది.
ఓకే,
అందుకే డ్యామేజ్ అని కొనుక్కోండి.
ఓకే, డ్యామేజ్ అయినా కొనుక్కోండి. నేను చెకింగ్ ఉండదు, చెకింగ్ చేస్తే మటుకు రేటు పెరిగిపోయింది అసలు.
చెకింగ్ అయితే ఉండదు. లేదు, మనకు ఓపిక లేదు. డబ్బులు ఇస్తున్నారు చెకింగ్ చేసేందుకు, ఓపిక లేదు, తినడానికి టైం లేదు.
ఓకే,
ఎందుకంటే రేటు తక్కువ, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది మన దగ్గర. గంట గంటకి ఐటెం చేంజ్ అవుతుందంటే అది మీ వల్లే. ఎందుకంటే ఇచ్చే రేటు తక్కువ ఇస్తున్నాను, ప్రశాంతంగా తీసుకెళ్ళి అలా అమ్ముకుంటున్నారు, ఇలా వస్తున్నారు.
హాట్ కేక్ లాగా అయిపోతుంది.
అదే రేటు ఎక్కువ, మీ రేటు ఎక్కువ వేసి అనుకోండి, మీరు అమ్మలేరు, వారానికి వస్తారు. డైలీ వచ్చేవాళ్ళు కాదు కానీ వారం వచ్చేవాళ్ళు నాకు కాకూడదు. అంటే తక్కువ ఇవ్వాలి రేటు నాకు కోరిక, అందుకే డైలీ రావాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే, మనకి హాట్ కేక్ లాగా అయిపోతుంది ఐటమ్ ప్రతిదీ కూడా. ఇది శారీ చూడండి, అసలు శారీలో ప్రతిదీ కూడా మనకి జెర్రీ అనేది చాలా బాగా క్లారిటీగా వస్తుంది చూడండి, ఎంత బాగా వస్తుందో. మీకు నచ్చింది అంటే ఎక్కువ శారీస్ ఓపెన్ చేయలేం కాబట్టి చాలా కలెక్షన్ ఉంది. మనకు వచ్చేసరికి ఈజీగా 500 చీర నుంచి 750 చీర దాకా ఉంది కాబట్టి కలెక్షన్ తొందరగా ఓపెన్ చేయలేము. మీరు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మీకు వచ్చేసరికి ఐటమ్ ప్రతిదీ కూడా అందుతుంది, నో ప్రాబ్లం అందులో.
కలెక్షన్ మొత్తం కూడా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఐటమ్ ఇదిగోండి, ఈ శారీ టర్న్ ఆన్ చేసి ఇప్పుడు శారీ ఇలా వర్క్ చూసారు కదా, అండ్ బ్యాక్ ఇదిగోండి టర్న్ ఆన్ చేసి చూస్తే చూసారా వీవింగ్ ఎలా కనపడుతుందో క్లారిటీగా. ఎంత మంచి శారీ, ఈజీగా మీరు ఒక రూపాయి లాభం కాదు 4 రూపాయల లాభం వచ్చే ఐటమ్ అనమాట. 4 రూపాయల లాభం తెచ్చిపెట్టే ఐటమ్. మీకు శారీలో షేడ్ చూసారు ఎంత క్లారిటీగా కనపడుతుందో. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇప్పుడు రేటు రిలీజ్ చేయమంటారా?
వెయిటింగ్ అన్నారు.
మార్కెట్లో వచ్చే కదా 2150 రూపాయలు ఖరీదు గల, కేవలం హోల్సేల్ రేట్ ఇచ్చాడు కల్లా కేవలం 400కే ఇస్తున్నాను నేను.
400,
రిటైల్ కావాలంటే మొత్తం 500.
500. ఓకే, మినిమం 5 శారీస్ తీసుకుంటే మటుకు 400. ఓకే,
నాకు తెలిసి 5 ఉంటారు స్వామి, భయపడుతున్నారు వాళ్ళు. 20 కావాలంటారు వాళ్ళు.
20 కావాల్సిందే, ఎందుకంటే డిజైన్స్ అన్నీ ఉన్నాయి. అసలు మీకు అంటే ఇప్పుడు దాకా చూసింది ఒక కలెక్షన్, ఇప్పుడు మీరు ఓపెన్ చేయకుండా టక్కా టక్కా పడే కలెక్షన్ చూడండి ఎంత బాగా వస్తుందో. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ చేయండి అండ్ వాట్సాప్ చేయండి. మీకు ప్రతిదీ కూడా వివరంగా చూపించి వివరంగా అనేది ఐటమ్ అనేది ఇస్తారనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతి కలర్ కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ డిజిటల్స్ టైప్లో మీకు చాలా మంచి కలెక్షన్ అనమాట. ఇప్పుడు వీడియో ఓకే, సో లాస్ట్లో ఓపెన్ చేద్దాం.
లాస్ట్లో ఓపెన్ చేద్దాం స్వామి రెండు.
మనకు వచ్చేసరికి కలెక్షన్లో మనకి డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. కాకపోతే ఏంటంటే ఎక్కువ డిజైన్స్ మనం చూపించలేము. మీకు ఒకవేళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి, మీరు అల్టిమేట్ కలెక్షన్. ఇదే కాదు వీడియోలో 1-2 కలెక్షన్లే చూపిస్తారండి, ఎందుకంటే ఎక్కువ చూపించలేం, లెంత్ అయిపోతుంది.
5.5 నుంచి 6.5 మీటర్లు
5.5 నుంచి 6.5 కలెక్షన్ ఒక చూసుకుంటే మనకి ప్రతి డిజైన్ కూడా క్లారిటీగా అనేది చూపిస్తున్నాను.
ఉంటుందమ్మా.
యాక్చువల్లీ జరిగేది ఏంటంటే వీడియోస్ రన్నింగ్ అవుతుంది, కస్టమర్స్ అనేది కాల్ చేస్తూనే ఉన్నారు.
చాలా ఉన్నాయండి.
సో మనకి ఇప్పుడు టైం వచ్చేసరికి మార్నింగ్ అనమాట. ఇది మార్నింగ్ 8:30 అయింది. సో వీడియో తీయడానికి ఇప్పుడే వచ్చాం, వీడియో తీస్తున్నాం.
ఓకే ఓకే ఐడియా ఉంది.
సో కస్టమర్లు ఆన్లైన్ ఆపుతున్నాం, ఇందాంచి వీడియోలో చూస్తున్నారు ఏదో కాల్స్ వస్తూనే ఉన్నాయి కాబట్టి మీరు తొందరగా బుక్ చేసుకుంటే మాత్రమే ఐటమ్ అనేది అందుతుందండి.
ఓకే రండి, కొన్ని వీడియోలు ఉన్నా రండి అమ్మ.
చాలామంది కూడా బుక్ చేయకపోతే అంటే పెట్టారు, 1 డేలో పెట్టారు, 2 డేస్లో పెట్టారు, అప్పుడే అయిపోయిందా స్టాక్, అంత స్టాక్ అయిపోతుందా అని చెప్పి అంటున్నారు. సో మీకు క్లారిటీగా చెప్తున్నాను అనమాట. అయిపోతుంది స్టాకు అంటే అండి, ఎందుకు అయిపోతుంది కూడా రీజన్ చెప్తున్నాను. మన దగ్గరకు వచ్చేసరికి ఈజీగా ఒక 1000 మంది చూస్తే మన కలెక్షన్ కానివ్వండి, మన ఐటెం కానివ్వండి, 1000 మందిలో మనిషికి 5 చీరలు తీసుకున్నాక ఎగ్జాంపుల్గా మనకి ఎంత కలెక్షన్ అవుతుందో మీరే ఆలోచించండి. సరే 1000 మంది తీసుకుపోయినా 50 మంది తీసుకున్నా సరే మనకి ఎంత కలెక్షన్ పోతుంది మీరే బయట అంటే మీకే గెస్ చేస్తున్నాను. ఈజీగా మంది 2 అవర్స్లో 3 అవర్స్లో 1K వెళ్ళిపోతుంది. ఆ 1Kలో ఎంత కలెక్షన్ వెళ్ళిపోతుంది, ఎంత ఉంటుంది. చాలామంది ఏంటంటే బుక్ చేసుకోవచ్చు, లేదంటే షాప్కి విజిట్ చేద్దాం. నేను డైరెక్ట్గా చూశాను కాబట్టి చెప్తున్నాను. చాలామంది నిన్న జరిగిన సంఘటన ఇది, ఒంగోలు నుంచి వచ్చారు. సో నైట్ పొద్దున్న పూట వచ్చారు కదా ఒంగోలు నుంచి.
మార్నింగ్ వచ్చారు. కలెక్షన్ చూసుకొని మనం 250 రూపాయలకి పట్టు చీర పెట్టాము. సో ఆ కలెక్షన్ చూసుకోవడానికి వచ్చారు. ఆ కలెక్షన్ చూసుకొని వాళ్ళు వచ్చే లోపల ఆ కలెక్షన్ అయిపోయింది. సో వాళ్ళంతా డిసప్పాయింట్ అయ్యారంటే మళ్ళీ వాళ్ళ కోసం ఆ బేల్ తెప్పించి మళ్ళీ ఐటెం ఇస్తే వాళ్ళు అందులో వచ్చింది 73 చీర. ఆ 73 చీరకి మళ్ళీ ఇంకా కావాలని చెప్పి ఇంకా కూర్చున్నారు. అంత కలెక్షన్ అయితే అడుగుతున్నారు కాబట్టి తొందరగా బుక్ చేసేసుకోండి. తొందరగా బుక్ చేసుకుంటేనే ఐటమ్ అనేది దొరుకుతుంది. ఇవన్నీ కూడా digital softy, high quality, high fancy అనమాట. మీకు క్వాలిటీ కానీ జెర్రీ కానివ్వండి ఏదైనా సరే అల్టిమేట్గా ఉంటుంది. మీరు చాలామంది షాప్కి విజిట్ చేసి చూసినా లేదంటే మన దగ్గర కొనే కస్టమర్స్కి కానివ్వండి, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీరు షాప్కి విజిట్ చేయండి. మంచి కలెక్షన్, ఇదే కాదు చాలా కలెక్షన్ అనేది దొరుకుతుంది అనమాట. సో ఇదిగోండి శారీలో వర్క్ చూడండి, ప్రతిదీ కూడా మీకు వీవింగ్ అనేది శారీ మొత్తం వస్తుంది. అలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతి శారీలో వీవింగ్ అనేది ఉంది. ఇంకా ఇంకా చాలా చాలా కలెక్షన్ ఉందండి. బట్ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి మనం తక్కువ కలెక్షన్, కొద్ది కలెక్షన్ చూపిస్తున్నాము. అండ్ మీకు కావాలి ఐటమ్ అన్నోళ్ళు 20 శారీస్ కానివ్వండి, మీకు 10 శారీస్ కానివ్వండి, అలా కావాలి అన్నోళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్లో చూసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. అండ్ స్టాక్ మీకు ఆర్టీసీ అయితే మటుకు 1 or 2 డేస్లో అయితే వచ్చేస్తుంది. డిటీడీసీ అయితే మటుకు వారం పడుతుంది. సింగిల్ కానివ్వండి, డబల్ శారీస్ తీసుకుంటే మీకు డిటీడీసీ వేస్తాము, నో ప్రాబ్లం. అండ్ వీడియో మొత్తం ఫుల్గా చూడండి, మంచి కలెక్షన్తో పాటు డిఫరెంట్ కలెక్షన్, డిఫరెంట్ ఐటమ్ అయితే ఉందన్నమాట. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీకు ఏది కావాలో శారీ అది స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. మీకు స్క్రీన్ షాట్ తీసిన శారీ మీకు అనేది ఉందా లేదా, ఏది చూపించారో అదే పంపిస్తాము, ఏది ఉందో అదే చూపిస్తాం అనమాట. అండ్ మీకు ఇప్పుడు కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేద్దాము. ఇది చూసుకుంటే మనకి పల్లో పాటు అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఈ విధంగా వస్తుంది. మీకు ప్రతి శారీలో జెర్రీ అనేది కంపల్సరీ ఉంటుంది అనమాట. సో జెర్రీ వీవింగ్. దీనికి వచ్చేసరికి మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. బ్లౌజ్ 5.5 వచ్చిందా?
5.5 వచ్చింది ఇది. 5.5, 5.5 నుంచి 6.5 మీటర్లు.
ఓకే, 5.5 నుంచి 6.5 మీటర్ అనమాట. ఇది వచ్చేసరికి పల్లో పాటు. అండ్ ఈ శారీ చూసుకుంటే మీరే చూడండి ఎంత బాగుందో. షైనింగ్ అనేది చాలా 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 బ్రహ్మాండంగా ఉంది. అండ్ షైనింగ్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి అల్టిమేట్గా ఉందన్నమాట. ఇదిగోండి, ఇది చూసుకుంటే బ్లౌజ్, అసలు బ్లౌజ్ కలెక్షను, శారీ కలెక్షను, శారీలో వర్క్ కలెక్షను చాలా చాలా కొత్త కలెక్షన్ అనమాట. ఎందుకంటే ఇలాంటి డిజైన్స్, ఇలాంటి ఐటమ్. ఇదిగోండి బ్లౌజ్ చూడండి. ఇది వచ్చేసరికి శారీ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఫినిషింగ్ మీకే అర్థమవుతుంది చూడండి. ఇదిగోండి. అండ్ ఇది చూసుకుంటే మనకి పల్లో పాటు, పల్లో చూసారు ఎంత బాగా వచ్చిందో.
లాస్ట్ శారీ
Last sari. So different collection, collection అయితే అల్టిమేట్గా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పల్లో. శారీ చూడండి ఎంత బాగా డిజైన్ ఉందో. ఇది తీసుకున్నా కూడా మీకు 400కే వస్తుంది. సింగిల్ తీసుకుంటే 500కే వస్తుంది అనమాట. సో డిఫరెంట్ కలెక్షను, కొత్త డిజైను. ఇదిగోండి, అసలు డిజైన్ మటుకు బ్రహ్మాండంగా ఉంది. అండ్ ఇది చూసుకుంటే కట్ చెంగు, ఇది చూసుకుంటే బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 15 నుంచి 2000 రూపాయలు చీరగల విలువ. నేను హోల్సేల్ కొన్న వాళ్ళకైతేనే 400, రిటైల్ కావాలంటే 500. 5.5 నుంచి 6.5. క్లారిటీగా మొత్తం వివరంగా విని బుక్ చేసుకోండి. వన్ డే ఇస్తున్నాను. కేవలం 699 చీర ఉన్నాయి నా దగ్గర. 699 కూడా నీ వీడియో అంటే చెనకా పప్పులు అయిపోవాల్సింది. ఎందుకంటే క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, రేటు తక్కువ ఉంటుంది. అదే శ్రీకృష్ణ అంటే. గుంటూరు అంటే గుర్తు రావాల్సిందంటే శ్రీకృష్ణ రావాలి. గుంటూరు అంటే గుర్తు రావాలంటే ఆవకాయ ఎంత ఫేమస్, శ్రీకృష్ణ శారీస్ అంతే ఫేమస్. నెక్స్ట్ ఇంకో వీడియో కలుద్దాం.